హాయ్ అండి, మేము మీ పాపకైతే రెండోసారి అయితే తలనీలాలు తీయించడానికి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ టైం తిరుపతిలో తీయించామండి పాపకి. తర్వాత వచ్చేసి ఇంకా దగ్గరలో అన్నవరం ఉంది కదా, ఎండాకాలం కదా, కొంచెం ఎక్కువగా చెమటలు పెట్టేసి బాగా జుట్టు అంతా గోకేసుకుంటుంది, ఎక్కడ దిక్కున తీద్దాం అనిపించింది. ఇంకా అయితే పాపకు కూడా మేము బాబుకి అలాగే మూడు దిక్కులు తీయించి 3 సంవత్సరాలు పాప కూడా అలా తీద్దాం అనుకున్నాం. ఇంకా అన్నవరం దగ్గరకు ఉంది కదా, మా అన్నవరంలో ఎప్పుడు ఎవరికి తల తీయించలేదు, పాపకి అయితే ఈసారి తీద్దామని చెప్పేసి మేమైతే వెళ్తున్నామండి. ఇంటి దగ్గర నుంచి బయలుదేరి కిందకు వచ్చేసాము. కిందకు వచ్చి బండి మీద అయితే మేము వెళ్తున్నామండి. పాపకైతే తలనీలాలు తీయించడానికైతే మేము ఎప్పుడైతే బయలుదేరిపోయామన్నమాట అండి. ఇక్కడ నుంచి టైం అయితే 9:30 అయ్యింది. అక్కడికి వెళ్ళబోతే మేము టిఫిన్ కూడా చేయలేదండి. ఆ రోజు మార్నింగ్ లేచి ఇల్లు తడిగుడ్డెట్టుకుని దానివల్ల లేట్ అయిపోయింది అన్నమాట. ఇల్లు అయితే తడిగుడ్డు పెట్టేసి అనమాట. పెట్టేసి ఇక్కడ నుంచి అయితే ఇది ఎంట్రన్స్ గేట్ అండి. అసలు పైకి వెళ్ళినా కొండ మీదకి వెళ్ళాక ఇది అసలైన రోడ్డు. కాకపోతే ఆ రోజు వచ్చేసి ఇదేమో అక్కడ ప్రసాదాలు కట్టేస్తారు కదా, కిందన కొనుక్కునే వాళ్ళు కాదండి ఆ ప్లేసు. మేమైతే కిందన ఆ రోజైతే మాకు ఇది ఏమైందంటే అక్కడ అది వేస్తున్నారంట, రోడ్డు వేస్తున్నారండి. దానివల్ల అయితే అటు వెళ్ళడానికి లేదండి. మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఇటు నుంచి మనం దిగుతాం కదండి పైనుంచి గుడి నుంచి అటువైపు నుంచి వెళ్ళవలసి వచ్చింది. అక్కడైతే 2 రూట్లు ఉన్నాయన్నమాట. అలా గుడి పైకి వెళ్ళనాకని దిగేది కూడా ఉన్నాయి, 2 రూట్లు ఉన్నాయి, రెడీ చేస్తున్నారు కొత్తగా రండి. వాటి నుంచి అయితే వెళ్ళామండి పాపను తీసుకొని. మాకైతే ఇంకా తడిగుడ్లు అన్నీ పెట్టుకోవడం వల్ల లేట్ అయిపోయింది అన్నమాట. మార్నింగ్ 7కి వెళ్దాం అనుకున్నాం, కానీ 9:30 అయిపోయింది. ఎండలు కదా బాగా, దానివల్ల అయితే ఇంకా మార్నింగ్ వెళ్దాం అనుకున్నా కుదరలేదన్నమాట. పనులు అవ్వకపోవడం. ఇదే రూట్ అండి, కొత్తగా వేస్తున్నారు రూట్ అయితే మాత్రం అండి. ఈ రూట్ నుంచి పైకి వెళ్ళాలి. ఆ సైడ్కి వెళ్తే ఇంకా కిందకు వచ్చేది రూట్ కూడా వేస్తున్నారు అనమాట. కొత్తగా అన్ని రూట్లు వేస్తున్నారు, చాలా రూట్లు వేస్తున్నారండి. ఇప్పుడైతే కొంచెం ఎక్కువ మార్పులు చేస్తున్నారు అనమాట. మేమైతే ఇంత మీకు విషయం తెలుసో తెలియదు, నాకైతే సంస్కృతంలో అయితే పాఠశాల నాకు 7వ క్లాస్లో అయితే మా స్కూల్లో అయితే దీనికోసం అయితే ప్రత్యేకించి పాఠం ఉందండి. ఇదైతే పంపనేది మాట. పంపనేది అయితే ఎండిపోయింది. ముందు సంవత్సరం వచ్చినప్పుడు అయితే ఉందండి, ఫిబ్రవరి మార్చిలో వచ్చామాట అప్పుడైతే. ఇప్పుడైతే మే నెల వచ్చింది కాబట్టి కొంచెం ఎండిపోయింది బాగానే. అప్పుడైతే నాకు 7th క్లాస్లో అయితే ఇది పాఠం ఉండేదండి. మీకు సంస్కృతంలో పాఠశాలలో చదివాను నేను. అప్పుడైతే దానికి ఈ పాఠం 7th క్లాస్లో దీనికోసం వివరంగా ఉంటుందండి బుక్లోన, సంస్కృతంలోన. అందుకే మాకు అన్నీ తెలుసు మాట ఇప్పుడు స్కూల్ దీనికోసమని. ఈ రిలేటెడ్ స్కూల్ 4-5 స్కూళ్ళు ఎన్నో స్కూళ్ళు ఉన్నాయండి. ఇక్కడ కూడా స్కూల్ ఉంది అన్నవరంలోన. అలాగే దీనికి సంబంధించుకుని మా ఊర్లో కూడా ఉందండి. అప్పుడు నాకు పాఠం అయితే చెప్పారన్నమాట. అప్పుడైతే దీనికోసం నాకు తెలుసు మాట వివరంగానే. తర్వాత వచ్చి ఇక్కడైతే చూడవలసిన ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయండి. అంటే చాలా అంటే ఒక 2-3 ఉంటాయి, ఇంకా ఉంటాయి కానీ పెద్దగా నాకు పాపతో కుదరలేదు మరి చూపించడానికి. ఇదైతే క్యాష్ కార్డ్ అండి. పాపకైతే తలనీలాలు తీయించడానికి లోపలికైతే వచ్చేసన్నమాట. అప్పటికే లేట్ అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది అన్నమాట. ఒక యూట్యూబర్ చూసాను కానీ కుమార్ అంటే ఆవిడ మాట్లాడదాం అనుకున్నాను కానీ నాకు అవ్వలేదు అన్నమాట. అప్పుడే మేము లేట్ అయిపోయిందని చెప్పేసి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా నాకు టైం కుదరలేదు అన్నమాట. ఇంకా అందుకోసం ఆవిడ చూశాను కానీ ఇంకా నేను ఒకసారి మాట్లాడదామనుకున్నా కానీ నాకు ఎందుకో ఇంకెందుకు టైం కుదరలేదని చెప్పేసి వెళ్ళిపోయాను. తర్వాత వచ్చేసి ఇక్కడ పాపకైతే తలనీలాలు తీయించేసాము. బాగా ఏడుస్తుంది. అతను బోగర్లో పడుకోబెట్టే చేస్తున్నారండి అతని పాపని. తర్వాత కూర్చోపెట్టి చేస్తే ఏడాపోను, తన ఒళ్ళో పడుకోబెట్టి చేయడం వల్ల బాగా పేసి పెట్టింది పాప అయితే. తర్వాత వచ్చేసి ఇక్కడ అంత పాపకైతే స్నానం చేస్తున్నాం. వేడి నీళ్ళు అండి ఇక్కడ ఉన్నాయి. వేడి నీళ్ళతో పాపకి స్నానం చేయించాను అనమాట. చేయించేసి ఆ తర్వాత నేను కూడా స్నానం చేసేసానండి. ఇక్కడ కూర్చోబెట్టేసి మా ఆయన గారికి అప్పచెప్పేసి నేను వెళ్ళానండి. వాళ్ళిద్దరు నేను వచ్చేసి చేస్తారని చెప్పి అన్నారు. మాకైతే దర్శనం అయితే ఇంకా 12 అయిపోయిందండి. దానివల్ల అయితే వ్రతం అయితే చేయించుకోలేదు మేము. 12 గంటలకి అయిపోయింది. మళ్ళీ వ్రతం పోతికి అక్కడ ఆల్రెడీ వ్రతం అయితే అవుతుంది. మీకైతే రెడీ అయిపోయండి. మా ఆయన గారు వాళ్ళు వచ్చి వాళ్ళు రెడీ అవుతున్నారు. మా వ్రతం చేయించుకుందాం అనుకున్నాం కానీ ఈసారి అయితే చేయించుకునే ప్రతి సంవత్సరం చేయించుకుంటాం. ఈ సంవత్సరం మిస్ అయ్యమాట మేము. ఎందుకంటే 12 గంటల కంటే ఇంకా వ్రతం అవుతుంది. ఇంకా మనం టికెట్ తీసుకుని వెళ్ళే ఒంటి గంట అవుతుంది. ఇంకా ఫుడ్ గట్రా పాపకు టైంకి పెట్టాలి కదా అని చెప్పేసి మేమైతే వ్రతం చేయించుకుని నెక్స్ట్ టైం మాకు దగ్గరే కదా, నెక్స్ట్ టైం వాళ్ళు వ్రతం చేయించుకొని ఎప్పుడైనా వద్దామని చెప్పేసి మాట. అయితే పాపకైతే గుండు చేయించామన్నమాట. చేయించి ఇక్కడికి వచ్చేసి దర్శనంకి అయితే లోపలికి వెళ్తున్నామండి. ఫోన్లు అయితే కింద ఇచ్చేయాలన్నమాట ఇక్కడ. దానికోసం అయితే నేను ఇక్కడ నుంచి ఉన్నమాట. చిన్న వీడియో క్లిప్ తీసుకొని ఇక్కడైతే ఫోన్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకొని ఇక్కడ వీడియో తీసుకున్న తర్వాత లోపలికి వెళ్ళాం. కానీ ఎంట్రన్స్లో దర్శనం అనేది బాగా జరిగిందండి. ఒక 2 నిమిషాల్లో దర్శనం అయిపోయింది. తర్వాత బయటకు వచ్చేసి ఇంకా ఇక్కడ నుంచి అయితే భోజనంకి వచ్చామండి. భోజనం దగ్గర అసలు ఖాళీ లేదన్నమాట. అక్కడైతే మా ఆయనగారు ఒక అతనితో మాట్లాడి చిన్నపిల్ల ఉందని చెప్తే అతనైతే సైడ్ దారి నుంచి పంపించారు. నేను బాక్స్ అయితే తీసుకెళ్ళిన పాపకి అద్వితలకి ఏదైనా కొంచెం ఫుడ్ తీసుకెళ్ళమంటే తనకు జావ తీసుకెళ్ళాను, అదైతే తినిపించానండి. మేము తల్లి తీయించకముందే అప్పుడు బాక్స్ అయితే కడిగేసి ఉంచాను. ఆ బాక్స్లో అయితే పాపకైతే కొంచెం ఫుడ్ పెట్టించి ఇక్కడికైతే విశ్రాంతి తీసుకునే కొంచెం ప్లేస్ ఉంటుంది. అక్కడైతే అదే దుప్పట్లు వేసుకుని కొంచెంసేపు అయితే పడుకున్నామండి మేము. పడుకొని ఉంటే ఆ పాపకైతే అప్పుడు ఫుడ్ తినిపించాను అనమాట నేను. తినిపించేసి అక్కడి నుంచి అయితే మళ్ళీ ఎదురు ఇంటికి ఇదే పక్కన చూడవలసిన ప్రదేశాలు ఏవి చూపిస్తానన్నా కదండి, అక్కడ ఉన్నారు. మాది అక్కడికైతే బయలుదేరి వెళ్ళాము. ఫ్యాన్ చూసి ఎంత ఉందో. ఈ ఫ్యాన్ అయితే మేము రైల్వే స్టేషన్ చూసాం కానీ దీని అంత పెద్ద పెద్ద ఫ్యాన్ కాదు, ఇది చాలా పెద్ద ఫ్యాన్ అండి ఇది. ఇలా టెంపుల్ ఇలా కింద నుంచి విశ్రాంతి భవన్ మళ్ళీ మనం దర్శనం తీసుకునే దగ్గరికి వెళ్తే అక్కడైతే ఒక చెట్టు ఉంటుందండి. చెట్టు దగ్గర మనకి ఏదో కొన్ని కోరికలు ఉంటాయి కదా, కోరి అక్కడైతే దండం పెట్టుకుంటున్నారు చాలామంది అయితే అండి. నేను వెళ్దాం అనుకున్నా కానీ నాకు భయం వేస్తుంది. ఆ పక్కనే కొంచెం చూసారా కోతులు అవి ఉన్నాయి, దాన్ని చూస్తే నాకు భయం వేస్తుంది, అట్లా చింపాంజీలు అవి అంటారు. అందుకోసమే నేను అయితే అక్కడికి వెళ్ళలేదండి. మా పాప చేతులు అని చెప్పేసి గవుకుని ఏమో చెప్పలేము పీకుతాయని చెప్పేసి. ఆ తర్వాత అయితే ఇక్కడ ముఖ్యంగా చూడవలసినవి ఏమంటే ఇది ఒకటండి. అందులోన ఇదేమో గోశాలని. ఇంతకుముందు ఏమో దీనికి ఫ్రీగా ఉండేది కానీ ఇప్పుడైతే ఎవరన్నా ఆవులకి ఏమో దాన పెట్టాలనుకుంటే కనుక 30 రూపీస్ ఇచ్చి బెల్లమని అది దాన ఉంటుంది కదా తీసుకెళ్ళి పెట్టొచ్చండి మనము. అదైతే పెడితే బాగానే అదే వాటికి దగ్గరికి వెళ్ళి పెట్టేస్తే మనకి తింటాయి కదా. 30 రూపాయలు కొనుక్కొని పట్టుకెళ్ళాలి లోపలికి. తీసుకెళ్ళి ఆవుకైతే పెట్టాము. తింద పాపను అయితే దండం పెట్టించాను, నేను దండం పెట్టుకున్నాను. దాన్ని ఒక్కడే దండం పెట్టుకోమంటే భయం పడుతుంది మరి పాప, లేదా చాలా యాక్టివ్గా ఉంటుంది పాప అయితే మాత్రం అండి. ఇక్కడ నుంచి వచ్చేసి ఇంకొక ముఖ్యమైనది ఏముందంటే మనకి ఈ పాటల్లో ముఖ్యంగా చెప్పేది ఇవన్నీ చిన్న చిన్న ఆవు పిల్లండి ఇవన్నీ. అక్కడి నుంచి ఆవు దూడలు మాట ఇవన్నీ. ఈ దూడల దగ్గర పాపను తీసుకొచ్చి చూపించనమాట.
వీటికి కూడా నేను మా బాబు అయితే వీటితో ఆడుకున్నాడు. వీటికి ఎంతో ఇష్టమండి ఆవులన్నా కుక్క పిల్లలని. వీటితో కొంచెం ఆడుకొని మేమైతే ముఖ్యంగా మాకు పాటలు చెప్పింది ఒకటే అండి, గోడ ఇది గడియారం ఉంటుంది కదండి, గడియారం అండి, దాని ఫలభ యంత్రం అంటారండి. అక్కడికి వెళ్తున్నాను. మంచి ఎండ ఉందండి. ఇంక ఈ పక్కనే దాని వెనకదలే ఇది ఫలభ యంత్రం ఉంటుందండి, గడియారం. ఇదైతే మనకి టైం అంటే మామూలుగా వాచి దాంతో ఇలా మనకి ఏమంటారు బ్యాటరీ దగ్గర కాదండి, ఇది ఓన్లీ సూర్యుడు కిరణాల వల్లే ఇది పనిచేస్తుంది. ఇది ఎండగా ఉన్నప్పుడు ఉంటుంది, లేదు మామూలుగా అయితే అప్పుడు మనకు కనిపించదు. నాకంటే క్లియర్గా మా స్కూల్లో అయితే దీనికోసం వివరంగా చెప్పారండి అప్పుడు పాఠంలోనే. ఇదైతే మనకి అక్కడ కనిపిస్తుంది చూడండి ఎత్తుగాని, అది ముళ్ళులాగా మాట అండి. చుట్టూరు గీసుని చూడండి, అక్కడైతే మనకి ఉంటాయి అన్నమాట. ఇది దీని మీద నీడ పడితే, ఎక్కడ నీడ పడితే ఆ ముళ్ళు ఆ నీడ వచ్చేసి అక్కడ 3 అలా పడుతుంది కదండి. అదైతే ఆ టైం అయినట్లు లెక్క మాట. అప్పుడు వెళ్ళేటప్పుడు 2:30 అవుతుందండి. అందుకే 2:30 నుంచి 3 మధ్యలో పడింది మాట అండి. ఎప్పుడైనా మీరు వెళ్తే ఖచ్చితంగా చూడండి, ఎండగా ఉన్నప్పుడే కనిపిస్తుంది ఇది, ఎండలైనా కనిపించదు. గడియారం ముళ్ళు లాంటిది మాట, మధ్యలో ఉన్న ఎత్తుకున్నది మాట అండి. దాన్ని బట్టి మీ టైం అయితే సెట్ చేసుకోవచ్చు ఎప్పుడుని. కరెక్ట్ టైం అండి అది, సూర్యుడు కిరణాల వల్ల వచ్చే టైం అండి అదైతే. మనకు ఇది సూర్యకిరణాలు ఉన్నప్పుడు తప్పుతప్పుడు అయితే కనిపించదండి, మబ్బుగా ఎండగా వర్షం ఉన్నప్పుడు గట్ట అయితే. ఇది దీనికోసం ఖచ్చితంగా పాఠం ఉందని పంప అనేది ఉంది ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇది పలభ యంత్రం, గోశాల అన్నీ వీటి కోసం మనకైతే ఒక క్లియర్గా పాఠం అయితే ఉంటుంది. ఇంకా అక్కడ చూసి వచ్చేసామండి. వచ్చేసి ఇక్కడైతే బండి పార్కింగ్ చేసాం కదా, ఇక్కడ కొంచెంసేపు అయితే కూర్చున్నాము, ఇవన్నీ చూసామన్నమాట. చూసి ఇక్కడ ఇవన్నీ చూపిస్తున్నాము. బాగుంది కదా ఊరు, ఎంత చిన్నగా కనిపిస్తుంది చూసారు. ఇక్కడ నుంచి అక్కడికి మనకి చిన్న పెట్టి పిల్ల కనిపిస్తున్నాయి. ఆ పంప అనేది అవతలన్నీ ఊరు కదా, అన్నీ చిన్నగా కనిపిస్తున్నాయి అన్నమాట అండి. కొంచెం చల్లగా ఉందండి, మనకి పెద్ద ఎండ లేదు, ఎక్కువగా చెట్లు ఉంటాయి కాబట్టి పెద్దగా ఎండ అనిపించలేదండి. చల్లగానే ఉంది. కానీ మేము బండి మీద వచ్చాము, మాకు బాగా ఏడనే అనిపించిందండి. పంప అనేది మొత్తం ఎండిపోయిందండి, కొంచెం కూడా లేదు. ఇంతకుముందు మేము మార్చిలో బాగానే ఉండిందండి. మళ్ళీ మేమైతే ఇంటికి వచ్చామండి. కరెక్ట్గా 3 ఎంత అవుతుందండి ఇంటికి స్టార్ట్ అయ్యేటప్పటికి. అక్కడ అన్నీ చూసుకొని వచ్చేటప్పటికి మీ అందరి కోసం నేను కష్టపడే ఎండలు అయితే అన్నీ చూపించండి నా ప్రదేశాలు. కొంచెం నన్ను నా ఛానల్ని ఈ వీడియో నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా చూడండి వీడియో ఫుల్ వరకు. నేను పెట్టే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇంకా సపోర్ట్గా ఉంటుంది కదా. ఫైనల్ ఇంటికైతే వచ్చేవండి. చిన్న పాపతో ఎండలు వెళ్ళాను కదా, అన్నీ చూపించాను చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. బాయ్.